కాకపోతే మీరు తినేస్తారు కదా, మీరు తగ్గినట్టు అనిపించింది నాకు. సరే.
-1 కన్నా ఎక్కువ ఉన్నదంటే డెఫినెట్లీ.
NARSIPATNAM ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. నేను డాక్టర్ హనుతేజ్, orthopaedic surgeon, sports injuries specialist. ఇక్కడ Srilalitha multi speciality hospital 5 road junction దగ్గర చేస్తున్నాను. సో ఇవాళ మై డ్రీమ్ ఫిట్నెస్ జిమ్లోని మనము బిఎండి బోన్ డెన్సిటీ క్యాంప్ అనేది పెట్టడం జరిగింది. మన gym fitness coach and owner Raju సహాయంతో మన ఇవాళ సక్సెస్ఫుల్గా చాలామందికి జిమ్లో ఉండే ప్రాబ్లమ్స్, వాళ్ళకి బోన్ డెన్సిటీ ఎంత ఉన్నది అనేది చెప్పడం గురించి టెస్ట్ అనేది ఇవాళ చేయడం జరిగిందండి. అందరికీ కూడా దాని ప్రకారం మెడిసిన్స్ ఇవి రాయడం జరిగింది, ట్రీట్మెంట్ అనేది. సో వన్స్ అగైన్ ఇలాంటి బిఎండి టెస్ట్లు ఇలాంటివి అన్నీ కూడా ఉపయోగించుకోవాలని అందరికీ కోరుకుంటున్నాను. Healthy bones is very important. Gym చేసినా ఎంత కరెక్ట్గా ఉన్నా, సో కాల్షియం, వైటమిన్ డి అనేది ఎంత ఇంపార్టెంట్ అనేది ఇవాళ అందరికీ అవేర్నెస్ గురించి క్రియేట్ చేశాం. Thank you so much for Raju ఈ ఇనిషియేషన్ తీసుకున్నందుకు. Thank you.
Thank you sir. Hi అండి, అందరికీ నమస్తే. నేను మై డ్రీమ్ ఫిట్నెస్ జిమ్ కోచ్ని. అందరూ కూడా హెల్తీగా ఉండాలి, ఫిట్గా ఉండాలనే ఉద్దేశంతో, అలాగే వాళ్ళ యొక్క బోన్ డెన్సిటీ ఏ విధంగా ఉందని తెలుసుకోవడం కోసం, అందరికీ తెలుసుకోవడం కోసం సార్ మనకి హెల్ప్ చేశారు. ఈ విధంగా సార్కి చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే మనిషి ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్. మనకు ఎంత అంటే డబ్బులు మనిషికి ఎంత అవసరం, ఫుడ్ ఎంత అవసరమో, మనకు జాబ్ ఎంత ముఖ్యమో, ఇవన్నీ మనం బాగా చెయ్యాలి అనుకుంటే కనుక ఆరోగ్యం అనేది చాలా ఇంపార్టెంట్, ఫిట్నెస్ చాలా ఇంపార్టెంట్. మనం ఫిట్గా ఉండాలంటే ఎముకల దృఢత్వం అనేది కూడా చాలా అవసరం. So sir orthopaedic specialist, sports injury specialist.
మన మీద అభిమానంతో మిషన్ ఇక్కడ తీసుకొచ్చి ఫ్రీగా అందరికీ టెస్టులు నిర్వహించారు. సార్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you very much sir. ఇలాంటివి మాకు చేస్తూ ఉండాలి. అందరూ కూడా అవేర్నెస్ కలగాలని చెప్పేసి సార్ వైజాగ్ నుంచి మిషన్ రప్పించి మన అందరి కోసం కూడా టెస్ట్ చేయించారు. అందరికి కూడా అందరూ చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. Thank you very much sir. Thank you all. Thank you.